కదిలిరాని రైతుల సంక్షేమం కోసం,
రా కదలిరా,
రైతుల సంక్షేమం కోసం,
రా కదలిరా,
సాగునీటి ప్రాజెక్టుల కోసం,
రా కదలిరా,
యువత ఉద్యోగాల కోసం,
రా కదలిరా,
పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతిని నెంబర్ 1 చేయడానికి కోసం, రాతి యుగం పోవాలి, రా కదిలిరా, రాతి యుగం పోవాలి,
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా,
స్వర్ణయుగం రావాలి.
రా కదలిరా.
సిద్ధమా?
సంసిద్ధం, సంసిద్ధం,
సిద్ధమా? సంసిద్ధం, సంసిద్ధం. అవునా కాదా?
సంసిద్ధం.
Thank you.
Sir sir sir, ఈ రాక్షస పాల సార్, జీడీ నెల్లూరులో ఈ రాక్షస పాలనను చూడలేక మాజీ ఎమ్మెల్యే వేపంజేరి ఆర్ గాంధీ గారు మీ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే నల్లేపల్లి సర్పంచ్ మన్నారు యాదవ్ గారిని కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మన్నారు సర్పంచ్ మన్నారు యాదవ్ గారు, మన్నారు యాదవ్ గారు, మన్నారు యాదవ్ గారు నడవలేరు, కొంచెం తీసుకురండి. సుమారుగా మన్నారు యాదవ్ గారు, wait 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 please, Mannar Yadav గారు, మన్నారు యాదవ్ సర్పంచ్, నెల్లేపల్లి సర్పంచ్ సార్ ఆయన.